వచ్చింది మెల్ల మెల్లగా వచ్చింది, క్రీము బిస్కెట్ వేసింది, గమ్ముల కూర్చొని డిస్టర్బ్ చేసింది, నా సన్నగా నవ్వింది, గుండె గాయం చేసింది, వచ్చింది మెల్ల మెల్లగా వచ్చింది, కింది గమ్ముల కూర్చొని డిస్టర్బ్ చేసింది, సన్న చిన్నగా నవ్వింది, గుండె గాయం చేసింది, నోటికి ఊదునా మస్తు డిస్టర్బ్ చేసింది. రొట్టెలు తిని పసుపైన రొట్టెలు పోతివరా మేడల్లా మంచి చీరలు చిరంచి రేఖలు కొనిపిస్తాను బొమ్మ ఉన్నాయే, మేడల్లా మంచి చీరలు ఉన్నాయే ఉన్నాయే సింగ చల్లని వారి చేతులు. అక్క మీరు ఎప్పుడు వచ్చిర్రు? అక్క మీరు ఎప్పుడు వచ్చిర్రు?
మేము ఎప్పుడు ఎప్పుడో వచ్చినాం నిత్య.
అప్పుడే వచ్చినాం నిత్య. నువ్వు పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేసేది.
నువ్వు పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేసేటంతా చూసినాం.
ఏ నేనేం పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేసినా? ఏ నేనేం పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేసినా?
తెలుసు, నువ్వు ఎగిరినంత పిచ్చి పిచ్చి అంతా చూసినాం మేము.
ఈ పిచ్చి పిచ్చి డ్యాన్స్ చేస్తే మనకు కూడా పిచ్చిలేస్తుంది పిచ్చిలేస్తుంది. దా మనం పోదాం. ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం? మంచిగా ఉంది అని డ్యాన్స్, మంచిగా ఉంది అని డ్యాన్స్.
అది కాదు నిత్య, డ్యాన్స్ మంచిగా వెయ్యాలి, పిచ్చి పిచ్చి దుంకద్దు.
అది కాదు నిత్య, డాన్స్ మంచిగా అంటే పిచ్చి పిచ్చి దుంకద్దు. అబ్బా మీకంత డ్యాన్స్ వచ్చినట్టు, మీకంత డ్యాన్స్ వచ్చినట్టు.
ఏ పోరగాళ్ళు ఏం చేస్తారు? ఏ పోరగాళ్ళు ఏం చేస్తారు?
ఏమో ఇంటికి నువ్వు వస్తావా? ఏమన్నా మనం షెరుగులు ఉన్నామా? షెరుగులు ఉన్నామా? ఇంటికి వెళ్ళి పట్టేది అందుకు
ఎల్లుల్లి లేదు ఏం లేదు, ఎల్లుల్లి లేదు ఏం లేదు. బయటకే ఏమైనా గేమ్ ఆడుకున్నాంపా.
అప్పటికా గేమ్ ఆడుకుందాం పండి.
ఏ నడుర్రి నడుర్రి. సరే కానీ ఏం మాట్లాడుకుందాం?
అయితే ఏమంట ఆడుకుందాం? ఇటుకనే కదా తోలుకొచ్చింది గేమ్ ఆడేదందుకు. ఆమెనే చెప్పాలి.
తొక్కుడు బిళ్ళ ఆడుకున్నామా? తొక్కుడు బిళ్ళ ఆడుకున్నామా? సరే సరే మరి సప్పట్లు వేయద్దా?
సరే సరే One two three.
One two three. Out.
నువ్వు
One two three.
two
Out.
కట్టా సుత్తా
పెట్టినాం పెట్టినాం.
పెట్టినాం. కత్తి దొంగ సుత్తి దూర.
ఫస్ట్ రిక్కనే ఆడాలి. ఏ రితిక ఆడు. సరే నాకు బిజ్జి.
నా చీర కింద అడిపింది మళ్ళీ ఎత్తా, కింద అడిపింది మళ్ళీ ఎత్తా. ఏ అవుటైనా అవుటైనా ఉంది అవుటైనా అవుటైనా ఉంది అవుటైనా
ఆడలేదు, ఏం లేదు.
నువ్వు తొండి బాగా పెడుతున్నావు, ఆడలే
ఏ సపరేట్ అగ్గిపెట్ట గుగ్గిపెట్ట ఆడుకుందాం, పెట్ట గుగ్గిపెట్ట ఆడుకుందాం. ఏ నేనైతే ఆడ, నేనైతే సపరేట్గా మా ఇంటికి పోతా. నేనైతే మా ఇంటికాడ పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తా. వాళ్ళ ఇంటికాడ పాటలు పెట్టుకుని డ్యాన్స్ ఇద్దాం. దా ఇక పార్రి. మా మమ్మీ మొబైల్ ఏడబెట్టిందో నేను తీసుకొని వస్తా.
సరే తీసుకురాపో.
తీసుకురాపో. ఏడుంది? ఇక్కడ ఉంది. నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తాను. మెల్లగా వచ్చింది, క్రీమ్ బిస్కెట్ వేసింది, కప్పుల కూర్చొని చేసింది, సన్న సన్నగా నవ్వింది, గానం చేసింది,
చేసింది.
పిల్లాడేమంటే పిల్లగా వచ్చిందే.
ఏ ఆపురి, సపరేట్గా డీజే సాంగ్స్ పెట్టుకున్న డీజే సాంగ్స్ పెట్టుకున్న పారి. అద్దాల మేడలున్నాయే, మేడలా మంచి చీరలున్నాయే,
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ కూడా కొట్టండి.
ఈ వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది.
చాలా కష్టపడ్డాము. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
గంట కొట్టండి.
వచ్చింది మెల్ల మెల్లగా వచ్చింది, క్రీమ్ బిస్కెట్ వేసింది. మర్చిపోయిన పాట చెప్తా. వీళ్ళు ఎప్పుడు వచ్చిర్రు?
యా.
కాదు, ఇప్పుడు పిచ్చి పిచ్చి డాన్స్ చేసిన
పిచ్చన్ ఎగిరి నన్ను.
ఏం పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు? మంచిగా ఉంది అని డాన్స్. ఏం లేదు. మనం ఏమన్నా షెడుగులమ్మా?
ఎల్లుల్లి లేదు, ఏం లేదు.
ఇక్కడే కదా తోలుకొచ్చి ఇంకేం ఆడేదందుకు?
ఆమెని చెప్పాలను.
ఆమెనే చెప్పాలి, ఆమెనే చెప్పాలి. నేనైతే మంచిగా మా ఇంటికి వచ్చి పాటలు పెట్టుకొని దుంకుతా.
ఇరి ఇరి.